మదనపల్లె ఫైల్స్ విచారణ కొనసాగుతుండగానే ఇప్పుడు పోలవరం ఫైల్స్ దగ్ధం కలకలం సృష్టిస్తోంది. పీపీఏ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కావటం పలు అనుమానాలకు తావిస్తోంది.
ఏపీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైళ్ల దగ్ధం పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే మదనపల్లి సబ్ కలెక్టరేట్ తో పాటు విజయవాడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయాలకు చెందిన ఫైళ్లు దగ్ధం కావడంతో ఆ ఘటనల్లో కేసులు నమోదు చేసి ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ప్రభుత్వ ఫైళ్ల దగ్ధం ఘటనల్లో గత ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉందనే అనుమానంతో లోతైన విచారణ జరుపుతున్నారు. అయినా మరో ప్రభుత్వ కార్యాలయంలో పత్రాలు దగ్ధమయ్యాయి. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం ఇరిగేషన్ కార్యాలయం ఆవరణలో పత్రాలు కాలిపోయి ఉండడాన్ని గమనించిన స్థానికులు వెంటనే అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకొని దగ్ధమైన పత్రాల్ని స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి పరిశీలించారు. సగం కాలిన పత్రాల్ని స్వాధీనం చేసుకున్నారు. దగ్ధమైన పత్రాలు పోలవరం ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువ భూసేకరణ పత్రాలుగా అనుమానిస్తున్నారు. అనుమానాస్పద స్థితిలో ఈ పత్రాలు దగ్ధమైనట్టుగా గుర్తించారు. ఘటనపై విచారణ జరిపి త్వరలోనే పూర్తి వివరాలను వెల్లడిస్తామని డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి తెలిపారు.
అవి rough papers, one side papers అండి. దాని మీద సంతకాలు కానీ ఏమీ లేవు. రఫ్ పేపర్స్ తుడిచి బయట పోసేస్తే స్వీపర్ మామూలుగా గాలికి ఎగురుతున్నాయని తగలబెట్టారు అని అంటున్నారు. అవి ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేస్తే కానీ ఏ విషయం.
మదనపల్లి సబ్ కలెక్టరేట్లో జరిగిన ఫైల్స్ దహనం తరహాలో ఇరిగేషన్ శాఖకు చెందిన ఫైల్స్ కూడా దహనం చేశారనే సమాచారం ఉందని, గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతిని కప్పిపుచ్చుకునేందుకే అన్ని శాఖల్లోనూ ఫైల్స్ తగలబెడుతున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
సాగునీటి పారుదల శాఖ, ఇరిగేషన్ శాఖలో కూడా పెద్ద ఎత్తున అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి విధంగానే మరి ఈ రోజు కూడా అటువంటి దస్త్రాలు దహనం చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు.
మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యల్ని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఖండించారు. చిత్తు కాగితాల్ని తగలబెట్టినా దాని వెనుక వైసీపీ ఉందంటూ ప్రభుత్వం ప్రచారం చేస్తోందని, నిజంగా ఎవరైనా తప్పు చేస్తుంటే కేసులు పెట్టాలన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు.
అక్కడ ఏదో ఆ కాగితాలు తగలడ్డాయి, ఇక్కడ ఏదో కాగితాలు తగలడ్డాయి, పెద్దిరెడ్డి మొత్తం కాగితాలు తగలేశాడు. ఇవన్నీ ఏంది నాకు అర్థం కాలే. కాగితాలు తగలితే కేసు పెట్టు, నిజమైతే. ఏ చిత్తు కాగితాలు తగలేసినా ఇక్కడ కాగితాలు తగలేశారు, ఇది దీనికి సంబంధం అని చెప్పేసి ఏదేదో పిచ్చి మాటలు, పిచ్చి రాతలు.
దానికి ఏపీ ప్రభుత్వ కార్యాలయాల్లో వరుసగా జరుగుతున్న ఫైల్స్ దగ్ధం ఘటనలు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య రాజకీయ రచ్చకు దారితీస్తున్నాయి.